ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏంటంటే మేషరాశి వారు జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారో మనం అయితే తెలుసుకుందాము. మేషరాశి వారిలో అపారమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాగే వీరు కూడా అపారమైన ఆత్మవిశ్వాసాన్ని ఉన్నవారిని ఎక్కువగా ఇష్టపడమే కాకుండా వారి సాన్నిహిత్యాన్ని కోరుకుంటారు. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నవారు మేషరాశి వారిని తట్టుకోవడం చాలా కష్టం. అలాగే మేషరాశి వారికి ఏంటంటే జాతకరీత్యా కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. వీరిపై కుజగ్రహ ఆధిపత్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆవేశం, ఆత్మవిశ్వాసం బాగా ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు తక్కువగా ఆత్మవిశ్వాసం ఉన్నవారిని పెళ్లి చేసుకుంటే ఇద్దరి మధ్య గొడవలు అయ్యే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య అర్థం చేసుకునే మనస్తత్వం అనేది ఎక్కువగా ఉండాలి. అలాగే మేషరాశి వారు ఆ ధోరణిని మార్చుకోవాలి. అలాగే మేషరాశి వారిని నేను అనే పదానికి దూరంగా, అలాగే మనం అనే పదానికి దగ్గరగా ఉండటం అలవాటు చేసుకుంటే జీవిత భాగస్వామి మధ్య అపార్థాలు అయితే ఉండవు. అలాగే మేషరాశి వారు ఎదుటివారు కూడా తమలాగే ఆలోచనలు, ప్రవర్తనలు ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వారిని జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాలి. వీరి మాటల్లో, చేతల్లో కుజ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల దూకుడు స్వభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ సవాళ్ళు ఎదుర్కోవాలని కోరుకుంటారు. అంటే 10 మంది చేయలేని పనిని సాధించాలని పట్టుదల మేషరాశి వారిలో అధికంగా ఉంటుంది. వీరు కష్టపడి పనిచేస్తారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా వీళ్ళు జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాలి. మేషరాశి వారికి ఈ సాహసోపేత నిర్ణయాలు దూరంగా ఉండే భాగస్వామి వస్తే మేషరాశి వారిని భరించడం కష్టమే. వారు తీసుకునే స్పీడ్ నిర్ణయాలు ఒక్కోసారి భయం వేస్తుంది. అయినా మేషరాశి వారిని వారి జీవిత భాగస్వామి ఈ విషయంలో కూడా అర్థం చేసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే మేషరాశి వారికి డొంక తిరుగుడు వ్యవహారాలు అస్సలు నచ్చవు. వీరు ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పేస్తూ ఉంటారు. ఏదైనా డైరెక్ట్గా మాట్లాడిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ జీవిత భాగస్వామి అయితే అర్థం చేసుకోవాలి. వీరు కొంచెం వ్యవహార శైలి కాస్త తక్కువగా ఉంటుంది. మేషరాశి వారు మాట్లాడే విధానం కాస్త సున్నితంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామితో ఖచ్చితంగా చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఫాలో కూడా అవ్వండి. Thanks for the watching this video.